Hi viewers, welcome channel. ఈ వీడియోలో వచ్చేసండి మనకి 7 గేదెలు ఉన్నాయి. అన్నీ కూడా ప్రెగ్నెంటే. 3 నెలల నుంచి మనకి 8 నెలల దాకా ఉన్నాయి. ఫస్ట్ చూసుకోవచ్చు, 8 నెలల చూడి 16 లీటర్ల కెపాసిటీ అండి. మనకి కరెక్ట్ సమ్మర్ టైంలో ఇంతది, సమ్మర్ టైంలో రేట్లు ఎక్కువ అయిపోతుంది. ఇదే గేదె మనకి సమ్మర్ టైంలో ఈనిన తర్వాత 1,50,000 నుంచి 1,60,000 అమ్ముతుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1,04,000 అండి, 1,04,000. క్వాలిటీ చూసుకోవచ్చు, హైట్ చూసుకోవచ్చు, ప్యూర్ బ్రీడ్ ముర్రా నేను చూపిస్తానండి. అటర్ కూడా చూసుకోవచ్చు. ఇంకో నెల పోతే మనకి అటర్ స్టార్ట్ చేస్తుంటుంది. క్వాలిటీ చూసుకోవచ్చు అండి, నెంబర్ 1 క్వాలిటీ, ప్రైస్ కూడా చాలా తక్కువ. సో ఎవరైనా కావాలంటే మాత్రం సమ్మర్కి ఇప్పటి నుంచి ఇన్వెస్ట్మెంట్ అనుకుని తీసుకొచ్చేది. ఇది రెండోదండి. ఇది తొలిత మీద ప్రెగ్నెంట్ ఉంది. చాలామందికి M29 idea ఉంటుంది, దానిది ఇది హీఫర్. హైట్ చూసుకోవచ్చు, క్వాలిటీ చూసుకోవచ్చు. 3 నెలల చూడు మీద ఉంది. సెమెన్ వేశారు, సెమెన్ కూడా మంచి రిజిస్టర్డ్ సెమెన్ వేశారండి. క్వాలిటీ చూసుకోవచ్చండి. హైట్ ఆల్మోస్ట్ మనకి ఒక మూడో ఈత గేదంత హైట్ ఉంది, 4 పళ్ళ మీద ఉంది. ఇది మనకి కాస్ట్ వచ్చేసండి 93,000 అండి, 93,000. ఇది మూడో గేదండి, పాలు ఇస్తుంది, 5 నెలల చూడు ఉంది, పాలు కూడా ఉన్నాయి. పొద్దున సాయంత్రం కలిసి మనకి 8 లీటర్ల పాలు ఉన్నాయి. అడ్రస్ స్పేసింగ్ చూసుకోవచ్చు, ప్లస్ పాలు కూడా ఉన్నాయి. 5 నెలల చూడు మీద కూడా ఉంది, పాలు కూడా ఉన్నాయి. ఇది మనకి హైదరాబాద్ లోడింగ్ వచ్చేసరికి మనకి ఎల్లుండి అవుతుందండి. 98,000, మూడో గేదె వచ్చి 98,000. ఇది నాలుగోదండి, 6 నెలల చూడు మీద ఉంది, 14-15 లీటర్ల కెపాసిటీ. ఇది కూడా సమ్మర్లో డెలివరీ అవుతుంది. ఇది కూడా మనకి 98,000 కాస్ట్. సో వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా ఉన్నాయి గేదెలు. ఇది కూడా 98,000. క్వాలిటీ చూసుకోవచ్చు అండి, హైట్ చూసుకోవచ్చు, ఏది కూడా చిన్నది లేదు, అన్నీ కూడా మంచి మంచిగా తీసుకున్నాం. ఒక్కో గేదెని కనీసం 10-12 గేదెలు తీసాక ఒక్కో గేదెని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది నాలుగో గేదె అండి, సారీ ఐదో గేదె. ఇది ఫుల్ సైజు, 16 లీటర్ల కెపాసిటీ, పెద్ద గేదె, చాలా పెద్ద గేదె. 6వ నెల మీద చూడండి, ఇంకా పాలిస్తుంది. పొద్దున సాయంత్రం ఇంకా స్టిల్ 8 లీటర్లు పాలిస్తుంది. సమ్మర్లో డెలివరీ అవుతుంది. మనకి చూసుకోవచ్చు, పాల రంగు చూసుకోవచ్చు. ఇది మన కాస్ట్ వచ్చేసి 1,00,000 రూపాయలు అండి. ఇది మన కాస్ట్ వచ్చేసి 1,00,000 రూపాయలు. 6 నెలలు చూడు మీద ఉంది, పాలు కూడా ఇస్తుంది. ఇది మళ్ళీ తొలిదండి, చుక్కపడ్డ, పాలపళ్ళ మీద ఉంది. హైట్ అప్పుడు ఎంత వచ్చిందో చూసుకోవచ్చు, పాలపళ్ళ మీద ఉంది. సేమ్ 3 నెలల చూడు మీద ఉందండి. మంచి సెమన్ వేసారు దీనికి కూడా. సో ఎవరికైనా సెమన్ డీటెయిల్స్ కావాలి, ఏ ఏ సెమన్ వేసారంటే కూడా నేను ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. ఇది కూడా 3 నెలల చూడు మీద ఉంది. ఇది మన కాస్ట్ వచ్చి 88,000 అండి, 88,000 కాస్ట్ ఇది. మనం జనరల్గా ఇక్కడ హర్యానా ఉన్నామని చెప్పానండి, ఇక్కడ నుంచి సెలెక్షన్ చేస్తాం, ఇక్కడ నుంచి పంపిస్తాము. మనం జనరల్గా అక్కడ దొరికేటి ఏంటంటే క్రాస్లో వస్తాయి, ఎర్రగడ్డలో కానీ లేకపోతే ఎక్కడ తీసుకున్నా కూడా మన క్రాస్లో వస్తాయి. మంచిగా ఇస్తే లేవా పాలని డౌట్లు ఉంటాయి. ఇక్కడ అట్లా డౌట్ ఏమి ఉండదు. క్వాలిటీ ఒక్కొక్కటి మనం మంచి సెలెక్ట్ చేస్తాం. అమ్మాలనుకుంటే రోజు కూడా 100 అమ్మొచ్చు, కాకపోతే ఓన్లీ సెలెక్ట్ చేసి మనకు వారానికి 8 నుంచి 10 మాత్రమే అమ్ముతాం. ఇది లాస్ట్ గేదండి.
ఇది వచ్చేసి 5 నెలల చూడు మీద ఉంది. ఇది తక్కువ రేట్లో ఉంది, 90,000కి. ఇప్పుడు 6వ నెల నడుస్తుంది. సో కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద పంపిస్తున్న నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయొచ్చు. ఎవరైనా డైరెక్ట్ వచ్చే యానిమల్స్ తీసుకుంటాను కూడా ఇప్పించడం అనేది జరుగుతుంది. అండ్ వీడియో నచ్చితే కనుక please subscribe channel. Thank you.